భారతదేశంలో కార్మికుల కోసం పోరాడేటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీయే. ఎందుకంటే భారతదేశంలో అనేకమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ ఇండస్ట్రీస్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి అటు పరిశ్రమలో పనిచేసే వాళ్ళకి హక్కులు లేకుండా చేస్తున్నాడు. అదేవిధంగా రిజర్వేషన్లు కూడా లేకుండా రిజర్వేషన్లు అన్నీ పోయేలాగా నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఈ కార్మికులకి గుర్తింపు తీసుకురావాలని చెప్పి మొన్న ఎనిమిదో తారీఖు అహ్మదాబాద్ జరిగిన దాంట్లో కార్మికుల హక్కుల పరిరక్షణ అనేది చాలా ఇంపార్టెంట్గా మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఒక తీర్మానం చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున కార్మికులను ఎంకరేజ్ చేయాలని మన ఐఎన్టీయూసీ అలాగే కా కార్మిక సంఘం, లేబర్ యూనియన్ కార్మిక సంఘం తరఫున మే ఫస్ట్న ఒక కార్యక్రమం పెడుతున్నాం. ఏంటంటే అది కార్మికులకి ఇన్సూరెన్సు, పోస్టల్ ఇన్సూరెన్స్, పత్రికా విలేకరులకి ప్రెస్ క్లబ్ చేయించినట్టు ఐదు వందల యాభై రూపాయలు కడితే వాళ్ళకి డెత్ అయితే పది లక్షలు, కాలు చేయి పడిపోయి పని చేయలేకపోతే పది లక్షలు, అలా ఒక స్కీమ్ ఉన్నది. ఆ స్కీమ్ ప్రకారం వాళ్ళకి అనేక బెనిఫిట్లు వస్తాయి. ఆ స్కీమ్ని వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. అది ఎవరికంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి పార్టీతో పాటు ప్రయాణం చేస్తున్న వాళ్ళకే చేయించడం. ఎందుకంటే గతంలో నాలుగు మూడు నాలుగు వందల అరవై మందికి చేయించాం రాజమండ్రి సిటీలో ఉన్న అన్ని రకాల డ్రైవర్లకి. నేను గోదావరి పరిరక్షణ అని చెప్పి నలభై ఆరు రోజులు దీక్ష చేస్తే నాలుగు వందల అరవై మందికి ఇన్సూరెన్స్ చేయిస్తే నలభై ఆరు మంది కూడా రాలేదు. అందు గురించి నలభై ఆరు రోజుల్లో అందు గురించి పార్టీ కోసం వచ్చి పార్టీలో జాయిన్ అయ్యి ఎవరైతే పార్టీ కోసం కృషి చేస్తారో వాళ్ళందరికీ, వాళ్ళ సంఘటిత కార్మికులైనా అసంఘటిత కార్మికులైనా ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయించాం. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు రెండు కూడా మన పార్టీ ఆఫీసులో ఇచ్చినట్లయితే మే ఫస్ట్ రోజున వాళ్ళందరికీ కూడా పోస్టల్ ఇన్సూరెన్స్, పోస్టల్ సంబంధించిన మేనేజర్ని వాళ్ళే రమ్మని ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఎవరైతే మనకి ట్రేడ్ యూనియన్ కార్మికులు వీళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి ఒకటి నుంచి ఐదో తరగతి చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దుస్తులు కూడా, వాళ్ళ పిల్లలు ఎంతమంది ఉంటే అన్ని డ్రెస్సులు కూడా లేదా బ్లేజర్లు వాళ్ళకి మే ఫస్ట్ రోజున ఇవ్వటం జరుగుతుంది. మరి అంతేకాకుండా మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ అనౌన్స్మెంట్ చేశారు, వచ్చే నెలాఖరు దాకా ఉంది. దానికి మన దాంట్లో ఎవరైనా ఎస్సీస్ ఎవరైనా ఉంటే వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి బ్యాంకు ద్వారా పూర్తి సహకారం అందించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే లక్ష నుంచి పది లక్షల వరకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఇస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది, దాంట్లో ఫిఫ్టీ పర్సెంటే వాళ్ళు తిరిగి కట్టుకోవాల్సి ఉంటుంది. మరి ఆ సహాయం కూడా మన ఈ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి చేయటం జరుగుతుంది. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, కాంగ్రెస్ పార్టీ యొక్క సహాయం తీసుకోండి అని చెప్పి అందరినీ కూడా కోరుతున్నాం. ఇక ముఖ్య ముఖ్యమైన విషయం ఏంటంటే ఎనిమిదో తారీఖున అహ్మదాబాద్లో జరిగినటువంటి ఏఐసిసిలో తీర్మానాలు చేశారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే రాజ్యాంగాన్ని తూట్లు పడుతున్నారు ఈ బీజేపీ ప్రభుత్వం. అందులో అమిత్ షా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అంబేద్కర్ గారి గురించి. అలాగే రాజ్యాంగాన్ని హిందూ రాజ్యాంగంగా మార్చాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని రక్షించవలసిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్యమైన పాయింట్లు ఏడు పాయింట్లు బుల్లెట్ పాయింట్లాగా తయారు చేశారు. ఒకటి సామాజిక న్యాయం, అలాగే కార్మికుల యొక్క పరిరక్షణ, అలాగే మహిళలకి కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషను, అలాగే ఆర్థికంగా స్వావలంబన వచ్చేలాగా ఆర్థిక, అలాగే విదేశీ విధానం, ఇలాగా ఏడు పాయింట్లు బుల్లెట్ పాయింట్లు రాశారు. ఆ ఏడు పాయింట్లు బుల్లెట్ పాయింట్లతోటి కూడా మన ఈస్ట్ గోదావరిలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి పాంప్లెట్ వెళ్ళేలాగా ఒక లక్ష పాంప్లెట్లు ప్రింటింగ్ వేసి మన అసెంబ్లీ కోఆర్డినేటర్స్ ద్వారా, మండల ప్రెసిడెంట్ల ద్వారా, గ్రామ సర్పంచుల ద్వారా, అదే మన గ్రామ కమిటీ ప్రెసిడెంట్ల ద్వారా ఇంటింటికి కూడా ఈ పాంప్లెట్ పంపాలని చెప్పి ఏఐసీసీ ఆదేశం. దాని ప్రకారం కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మే పదకొండో తారీఖు దాకా జిల్లా స్థాయిలో, పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు కూడా మం మండల టౌన్ స్థాయిలో జరుగుతుంది, అసెంబ్లీ స్థాయిలో, తర్వాత మండల స్థాయిలో, తర్వాత గ్రామ స్థాయిలో, నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు మొత్తం టోటల్గా ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ వెళ్ళేలాగా రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం ఇది ఒక ఉద్యమంలాగా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దానికి కూడా అందరూ కూడా యాక్టివ్గా పనిచేసి ప్రజల్లోకి ఈ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమాన్ని తీసుకెళ్లాలని అందరినీ కూడా కోరుతున్నాను.